ప్రజల ఆరోగ్యానికి కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ముఖ్య ప్రాధాన్యం ఇస్తారు. ఈ వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయని, ప్రజలు డీహైడ్రేషన్కు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కిమ్స్ హాస్పిటల్ CEO doctor Sunil Kumar కోరారు. ఈ రోజు కర్నూలు నగరంలోని సెంట్రల్ ప్లాజా ముందు కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ఉచిత చలివేంద్ర కేంద్రాన్ని స్థానిక కార్పొరేటర్ కైప పద్మలతారెడ్డి, కేవీ సుబ్బారెడ్డి, కిమ్స్ హాస్పిటల్ COO doctor Sunil కుమార్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ COO doctor Sunil Kumar మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ఆరోగ్యానికి ఎప్పుడూ ముఖ్య ప్రాధాన్యత ఇస్తారని మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా ఈ మండుతున్న ఎండల్లో చాలామంది డిహైడ్రేషన్ లోనవుతూ ఉంటారు. దాని సందర్భంగా ఒక చిన్న ప్రయత్నం మా వైపు నుంచి ఏంటంటే ఒక చలివేంద్రం ఇక్కడ పెట్టాము. పద్మలత గారు, కార్పొరేటర్ గారు ఇందాకనే దీన్ని ఓపెనింగ్ చేసి వెళ్ళారు. ఆవిడ సహకారంతో మేము ఈ స్థలంలో కట్టుకోగలిగాము. ఇటువంటి చలివేంద్రాలు మరిన్ని పెట్టాలని మేము ఆలోచిస్తున్నాము. స్థలం దొరకాలి అంతే. ఓకే, ఈ విధంగా మేము ప్రతి సంవత్సరము చేస్తాము. సో that కొంతవరకైనా ప్రజల్లో ఈ డిహైడ్రేషన్, తర్వాత సన్స్ట్రోక్ లాంటి అనారోగ్యాలను మేము నివారించగలమని మాకు ఒక ఆలోచన అంతే. సో అందరికీ దీన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ మినరల్ వాటర్ నీళ్లు పెడతాము, మంచి కుండలు కొన్నాము, చల్లగా ఉంటాయి. దయచేసి అందరూ వాడుకోవచ్చు ఈ చలివేంద్రాన్ని. ఇది ఉచితమే అందరికీ.
మీ good name sir?
Thank you.
Me good name?
నా పేరు డాక్టర్ సునీల్ కుమార్ అండి. నేను COO KIMS hospital Kurnool campus.
Okay.
మీకే ఇస్తాను.
ఉంది, ఉంది, ఉంది,
బ్యాటరీ ఒకటి పెట్టుకున్నాను.
ఉంది, ఉంది, అన్న, ఉంది.